నందమూరి క్యాంప్లో ప్రస్తుతం రెండు గ్రూపులు నడుస్తున్నాయి. ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. ఒక క్యాంప్ నారా ఫ్యామిలీకి మద్దతుగా ఉంటే మరో క్యాంప్ జూనియర్ ఎన్టీఆర్ కి మద్దతుగా ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ వైపు ఆయన అన్నయ్య కళ్యాణ్ రామ్ తప్ప ఎవరూ లేరు అనేది తెలిసిందే. ఒకప్పుడు సైలెంట్ వార్ లాగా వీళ్ల మధ్య వ్యవహారాలు నడుస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం నేరుగానే తమ అభిప్రాయాలను చెప్పేస్తున్నారు. ఎన్టీఆర్ ప్రస్తుత రాజకీయాల గురించి అసలు ఏమీ మాట్లాడడం లేదు. తన పనేదో తాను చేసుకుంటూ వెళుతున్నారు. మరోపక్క కళ్యాణ్ రామ్ కూడా అంతే. ఇంత సైలెంట్ గా ఉన్నప్పటికీ కూడా Tdp లో కొంతమంది నాయకులు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. రీసెంట్ గానే అనంతపురం ఎమ్మెల్యే వార్ 2 చిత్రాన్ని ఆపేయాలంటూ వార్నింగ్స్ ఇస్తూ ఎన్టీఆర్ తల్లిపై అత్యంత నీచమైన భాషను ఉపయోగించిన ఆడియో రికార్డ్ సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలిసిందే. దీనిపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ గ్రౌండ్ లెవెల్లో మండిపడ్డారు. ఇకపోతే రీసెంట్ గా నారా రోహిత్ కూడా వార్ 2 చిత్రంపై పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన హీరోగా నటించిన సుందరకాండ చిత్రం మరో వారం రోజుల్లో విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో రీసెంట్ గా విడుదలైన Coolie, వార్ 2 చిత్రాలపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఆయన మాట్లాడుతూ, Coolie చిత్రాన్ని చూశాను, అందులో కొన్ని బ్లాక్స్ చాలా బాగున్నాయి, ఓవరాల్ గా ఓకే పర్లేదు అనే రేంజ్ లో ఉంది. వార్ 2 చిత్రాన్ని నేను చూడలేదు, అంత ఆసక్తి కూడా లేదు. మా స్నేహితులు రెండింట్లో ఏ సినిమాను చూడొచ్చని అడిగితే Coolie చిత్రాన్ని చూడమన్నారు అని చెప్పుకొచ్చాడు నారా రోహిత్. నారా రోహిత్ వ్యాఖ్యలను సోషల్ మీడియాలో నెటిజన్స్ తప్పుపడుతున్నారు. రెండు చిత్రాలు థియేటర్స్ లో ప్రస్తుతం నడుస్తున్నాయి. విడుదలై వారం రోజులు కూడా అవ్వలేదు. ఇలాంటి సమయంలో ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్న వ్యక్తి ఒక సినిమా బాగుంది, ఒక సినిమా బాగాలేదు అని అర్థం వచ్చేలా మాట్లాడొచ్చా? వార్ 2 చూడలేదా అంటే చూడలేదు, సమయం దొరికినప్పుడు చూస్తాను అని చెప్పుంటే సరిపోయేది కదా, ఇన్నెందుకు మాట్లాడడం అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇలా మాట్లాడడం వల్ల ఈ వీకెండ్ వార్ 2 చూద్దామని అనుకున్న వాళ్ళు నారా రోహిత్ వ్యాఖ్యలు చూసి సినిమా బాగాలేదేమో అని ఆగిపోవచ్చు కదా. ఎందుకు నందమూరి క్యాంప్లో నారా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండే వాళ్ళంతా ఎన్టీఆర్ మీద పీకల దాకా కోపంతో ఉన్నారని తెలుస్తోంది.